ENT రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian ENT and laser treatment centre, Hyderabad.
Serial మా అనిపించిందా? ఎప్పుడు ఇలాంటి అనుభవాలు ఎదురవ్వలేదా?
అక్కడ నేను కింగు.
<chuckles>
అక్కడ నేను టెలివిజన్ మీడియంలో అప్పటికి నేను బోల్డన్ని సీరియల్స్ చేసి టెలివిజన్ మీడియంలో నేను తెలుసు అందరికీ.
హ్మ్. చేశారు. హ్మ్. హ్మ్.
నేను హీరోగా గుర్తింపు పొంది అప్పటికి విలన్‌గా ఖచ్చితంగా అంతే కదా!
సో, మీకు ప్రియారిటీ ఎక్కువుంటుండదు. హ్మ్. అంతే.
హీరోగాను, విలన్‌గా చేస్తున్నప్పుడు హీరో టెలివిజన్ సర్క్యూట్‌లో అక్కడ అందరూ తెలిసిన వాళ్ళే కాబట్టి ప్రయారిటీ.
అంటే మెయిన్ రోల్ కాబట్టి. హ్మ్.
నాకక్కడేంటి సినిమా ఇండస్ట్రీలో ఎట్లా ఎవరు ఏంటి ఎలా బిహేవ్ చేయాలని మనకు తెలీదు. అందరూ నేనైతే అందరితో కలిసి ఉంటాను మామూలుగా యూనిట్‌లో.
యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు వాళ్ళని తారతమ్యం ఉండేది కాదు. మాకు ఒక ఓన్ యూనిట్ కూడా ఉండేది.
హ్మ్.
శ్రీలక్ష్మి అవుట్‌డోర్ యూనిట్ అని.
ఓకే. ఓకే.
సో, నేను అది కూడా మెయింటైన్ చేసేవాడిని.
చెల్లి పేరు మీద. హ్మ్.
సో, నాకు లైట్ మెన్‌లు వాళ్ళందరితో కూడా నాకు ఫ్రెండ్‌షిప్ ఎక్కువ.
హ్మ్.
నేను వాళ్ళతో కలిసి పనిచేసేవాడిని.
ఓకే.
నేను అప్పుడప్పుడు నాకు తెలిసిన విద్య మేకప్ నేర్చుకున్నాను కాబట్టి నేను మా ఓన్ ప్రొడక్షన్‌కి వచ్చి మేకప్‌లు వేసేవాడిని మిగతా వాళ్ళకి.
ఓహ్!
మేమందరం కలిసి ప్రొడక్షన్‌లో సర్వ్ చేసేవాళ్ళం ఫుడ్ మా ఓన్ ప్రొడక్షన్‌కి.
హ్మ్. డౌన్ టు ఎర్త్ అంతే అప్పట్లో.
మాకంతా అందరం కలిసి చేసేవాళ్ళం ఇన్‌స్టిట్యూట్‌లో అందరూ అదే.
హ్మ్.
సో, మాకు పెద్ద ఇది ఏం కాదు.
హ్మ్.
కాకపోతే సినిమా ఇండస్ట్రీకి వెళ్ళేసరికి వాళ్ళు మాట్లాడే పద్ధతి నిర్లక్ష్యంగా ఏంటే అనేసరికి ఇది
ఇంత కేర్‌లెస్‌గా మాట్లాడుతున్నారు అని ఒక ఉండేది.
డెఫినెట్‌గా.
హ్మ్.
ఓ ఇది వద్దురా మనకెందుకు, చక్కగా వర్క్ పిలిచిస్తున్నప్పుడు ఇది అది వదిలేసి ఇక్కడికొచ్చి ఈ మాటలు పడడం ఎందుకని ఇంకా వెళ్ళలేదు.
హ్మ్.
దాదాపు 2 years నేను జక్కన రాబట్టి శాంతినివాసం చేయబట్టి శాంతినివాసం నుంచి జక్కన స్టూడెంట్ నెంబర్ 1 చేస్తున్నాడు కాబట్టి సినిమాలోకి మళ్ళీ
హ్మ్. ఆయన చేసే ప్రతి సినిమా ఇంక అలా వెళ్తూ ఉండింది మంచిగా.
స్టూడెంట్ నెంబర్ 1 చేశాడు కాబట్టి నాకు అక్కడి నుంచి నేను I came into మళ్ళీ re entry into industry, cinema industry.
మంచి ఎలివేషన్. హ్మ్. okay. హ్మ్. అంటే అప్పుడేనా ntr గారితో స్క్రీన్ షేర్ ప్లస్ ఆయనతో బాండ్?
అంతే. అంతే.
అంతే. అక్కడి నుంచి ఇంక ఇప్పటి వరకు ఆయన చేయి వదలలేదు.
స్టూడెంట్ నెంబర్ 1.
<chuckles> హ్మ్.
చెయ్యి వదలాలి. అది చిన్నపిల్లోడే ఏంటి చెయ్యి పట్టుకొని నాన్న తిరగద్దు నాన్న, అక్కడ పోవద్దు నాన్న అనడానికి.
<laughs> అంటే ఆ టైప్ కాదు నేనే. అంటే ఆయనతో ఉన్న బాండ్, ఫ్రెండ్‌షిప్ అలా కంటిన్యూ చేస్తూ వచ్చారు.
ఫ్రెండ్‌షిప్. యెస్. యెస్.
ఎప్పుడు మధ్యలో డిస్టర్బెన్సెస్ రాలేదు కదా సార్?
లేదు.
హ్మ్.
ఎప్పుడు లేదు.
హ్మ్.
అంటే కంగారులు పడ్డం అయితే ఉంది. ఏదో ఏదో రాసేస్తున్నప్పుడు ఏంటి ఇది అంటే నువ్వేం కంగారు పడకని చెప్పిన సందర్భాలు ఉన్నాయి తప్ప డిస్టర్బెన్స్‌లు అయితే రాలే.
హ్మ్. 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 ఓకే.
ఓ మేము ఏదైనా చిన్న ఏదైనా పాయింట్ మీద మాట్లాడుకునేటప్పుడు వాదోపవాదాలు జరిగేవి.
హ్మ్.
తను నెగేట్ చేసేవాడు, నీకేం తెలుసు అది అనేవాడు.
హ్మ్.
నువ్వు అనుకుంటున్నావు సరే నాకేం తెలియదు నేను పోతున్నాను, నేను లేచి వెళ్ళిపోయేవాడిని.
హ్మ్.
ఇలాంటివి జరుగుతాయి కానీ తనకి తెలుసు వీడు ఎక్కడికి పోడు, నేను మళ్ళీ ఎక్కడికి, మళ్ళీ మామూలే.
హ్మ్. <chuckles> అంతే.
మీరు అన్నారు చూడండి మధ్యలో ఎప్పుడు ఒక్కసారి అయింది, ఒక 45 రోజుల పాటు మాట్లాడుకోలేదు.
హ్మ్. హ్మ్.
అది ఒక ఫ్రెండ్ తాలూకు పేరు చెప్పను, ఒక ఫ్రెండ్ తాలూకు పెళ్ళి.
హ్మ్. హ్మ్.
తను లవ్ మ్యారేజ్లో ఏదో ఉన్నాడు, లవ్ చేసుకున్నాడు, మ్యారేజ్ చేసుకుంటున్నాను. నాకు చెప్పాడు, నేను ఇలా లవ్లో ఉన్నాను రాజా, తర్వాత త్వరలో అనౌన్స్ చేస్తాను, పెళ్ళి అప్పుడు చెప్తాలే అన్నాడు. సర్లే అన్నాడు, ఊరుకున్నాను. నేను చెప్పకూడదు కదా అప్పుడు ఎవరికి.
అవును.
అతను కూడా కామన్గా తెలిసిన వ్యక్తే తారక్కి.
ఓకే. హ్మ్.
అది ఒకరోజు జెమినీ ఆఫీస్లో ఇంటర్వ్యూ కోసం వచ్చాం.
హ్మ్.
నేను మామూలుగా ఎక్కడో చిన్నోడు షూటింగ్లో ఉంటే తారక్ ఇంటర్వ్యూ తీసుకోవడానికి నన్ను పిలిపించారు.
ఓకే.
బహుశా సింహాద్రికో దేనికో,
హ్మ్.
నేను తీసుకుంటే బాగుంటుందని. నేను అక్కడి నుంచి వచ్చాను.
ఓకే.
వచ్చినప్పుడు ఆఫీస్ రూమ్లో కూర్చుని జీకే గారు ఉన్నారు. ఇలా తెలీదా సింగమలై, మన ఫలానా వాళ్ళది పెళ్ళి, కార్డు ఇంకా ఇవ్వలేదని.
హ్మ్.
అంటే అవునా, నా వంక చూశాడు, నాకు తెలియదు అన్నాను. తర్వాత మరుసటి రోజు కార్డు ఇవ్వడానికి వచ్చాడు, అక్కడ ఉన్నాం మేము. అంటే ఏంటన్నా నువ్వు మాకు కార్డు ఇవ్వాలని తెలీదా, ఫ్రెండ్స్కి చెప్పవా అంటే, లేదు నేను రాజాకి చెప్పాను. ఊరి అమ్మ, నువ్వే వద్దన్నావు కదా, చెప్పొద్దన్నావు, పైగా నీ పెళ్లి గురించి నేను ఎలా చెప్తాను, చెప్పమంటే నేను చెప్తాను, నువ్వు కార్డు ఇస్తా అన్నావు కదా.
<laughs> హ్మ్. తర్వాత నేనే అనౌన్స్ చేస్తా అన్నారు కదా తను.
ఆరణి అంటే to just escape from his anger అతను అనేసాడు.
<chuckles>
ఇతను చాలా సీరియస్ అయిపోయి, నీకు అన్నీ తెలిసినా కానీ నువ్వు నా దగ్గర దాస్తూ ఉంటావు అదే అంటే, నేను దాయడం ఏంటి, అతను పెళ్ళి ఏంటి, నేను దాయడం ఏంటి, ఏమైనా అర్థం ఉందా?
<chuckles> హ్మ్.
కొంచెం కొంచెం టస్సుల్లాగా ఒకళ్ళనొకళ్ళు ఏదో మాట్లాడుకున్నాం, ఏదో అరిచాడు, ఓకే గుడ్ బై అనుకుని వచ్చేసాను.
హ్మ్. ఆ!
ఒక 45 రోజులు మాట్లాడుకోలేదు.
హ్మ్.
తర్వాత మళ్ళీ మామూలే.
అంటే మీరెప్పుడు కాల్ చేయలేదా? తను చేయడం ఇద్దరు ఆపేసారు. ఇదే అండి హెల్తీ ఫ్రెండ్‌షిప్ అంటే ఇదే.
<chuckles>
<laughs> కదా! అంటే తనే చేస్తాడులే అంటే అదొకటి ఉంటుంది కదా! ఫ్రీ. సరే వద్దులే ఫీల్ అవుతున్నాడేమో చేయడం వేరు. ఫ్రెండ్స్ కాబట్టి ఒకరికొకరు అర్థం చేసుకోవడం వేరు. బట్ 45 డేస్ తర్వాత మళ్ళీ అదొక దీక్షలాగా సాగింది అయితే మీకు.
తర్వాత మళ్ళీ మామూలుగా ఫోన్ చేసాడు, అంతే.
<chuckles> హ్మ్.
తర్వాత తనే ఫోన్ చేసి మామూలుగా మాట్లాడుతున్నాడు.
<chuckles>
ఇప్పుడు నాకేంటి కనీసం సారీ చెప్పాలి కదా అన్న ఫీలింగ్ నాకు.
<laughs> హ్మ్.
అవి చెప్పడు మళ్ళీ.
హ్మ్. హ్మ్.
ఏంటి ఇప్పుడు ఎక్కడ, నాకు కాలిపోతుండింది.
<laughs>
అసలు సంబంధం లేని దాంట్లో నువ్వు నన్ను బ్లేమ్ చేసి మళ్ళీ ఇప్పుడు మామూలుగా మాట్లాడుతున్నాను.
<laughs>
అలాంటి ఫ్రెండ్షిప్ మరి.
అంతే అలానే ఉంటుంది. చాలా బావుంటుంది. అంటే మీ ఫ్రెండ్ RRR ఆస్కార్ లెవెల్‌కెళ్ళింది. అసలు మీ ఫీలింగ్ ఏంటి ఆ మొమెంట్‌లో?
అంటే చాలా గొప్ప ఫీలింగ్. అంటే ఇప్పుడు జక్కన్న కానివ్వండి, తారక్ కానివ్వండి, వీళ్ళు ముందు నుంచి తెలిసిన వ్యక్తులు. ఇప్పుడు అలాగే రామ్ చరణ్ గారు, వీళ్ళు కీరవాణి గారు, మొత్తం టీము ఆస్కార్ లెవెల్కి వెళ్తే ఆనందం ఎలా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
అరే మన తెలుగు వాళ్ళు యాక్ట్
యెస్.
అసలు అందులో నామినేషన్‌లో ఉండడం గ్రేట్ అంటే ప్లస్ అవార్డ్ విన్ అవ్వడం అనేది యెస్.
అని చాలా గ్రేట్ కదా! సో, చంద్రబోస్ గారు వాళ్ళందరికీ వాళ్ళకి రావడం. పైగా నేను వర్క్ చేసిన వాళ్ళతో క్లోజ్‌గా ఉన్న వాళ్ళతోటి జక్కన్న ఒక స్టేజ్ నుంచి ఎక్కడ శాంతినివాసం, ఆ తర్వాత ఎక్కడ ప్రపంచంలోకి వెళ్ళిపోయి బాహుబలి, మగధీర, ట్రిపుల్ ఆర్ ఇవన్నీ తీసుకెళ్ళి ప్రపంచం దీని మీద పెట్టుకుంటూ వెళ్ళాడు.
హ్మ్. 'బాహుబలి', 'ట్రిపుల్ ఆర్' అందరికి.
బడ్జెట్లు అసలు ఏంటి? మనం ఒక వైపు అంటే ఒకానొక టైంలో ఇంత ఇంత బడ్జెట్లు పెట్టొచ్చు అన్నది లేదుగా, తెలియదు కదా!
బట్ అన్ని సంవత్సరాలు వెయిట్ చేయొచ్చా మూవీ కోసం అన్నది కూడా ఆయనే నిరూపించారు.
ఆ! మనకి ఇంత బడ్జెట్లు పెట్టొచ్చు తెలుగు సినిమాకన్నది లేదు కదా!
అవును.
అంత బడ్జెట్లు పెట్టి తీయడం ఏంటి? అది రికవర్ అయ్యేలాగా చూడడం ఏంటి? గొప్ప కదా విషయం.
అవును.
సరే, వీళ్ళు ఆ స్థాయికి వెళ్ళారంటే ఆనందం కదండీ.
యెస్.
అలాగే ఇప్పుడు నేను తారక్‌తో కూడా స్టూడెంట్ నెంబర్ 1 తోటి ఉన్నది నేను ఒకానొక రోజున అనుకున్నాం.
హ్మ్.
ఊరికే ఏదో ఎమోషనల్‌గా ఏదో మాట్లాడుకుంటూ, తారక్ నువ్వు గొప్ప స్టార్ అవుతావు. ఒక 17 ఏళ్ల తర్వాత మమ్మల్ని కూడా నువ్వు మర్చిపోయేంత స్టార్ అవ్వాలి. అంత హైట్‌కి ఎదగాలి అని చెప్పేసి అన్నా.
హ్మ్.
అయితే మర్చిపోలేదు.
హైట్‌కి ఎదిగారు. <chuckles> ఆ!
డెఫినెట్‌గా.
అలా ఉంటేనే ఎంత ఎదిగినా ఒదిగుండడం అనేది ఉంటుంది కదా!
హ్మ్.
కొన్ని సామెతలు ఇలాంటి వాళ్ళని చూస్తే నిజమేమో అనిపిస్తూ ఉంటాయి. సో, మీ కెరియర్‌లో the best అంటే కొన్ని సినిమాలు చెప్పారు గదా! మీకు బాగా వర్స్ట్ ఎక్స్‌పీరియన్స్ ఇచ్చినవి ఏమైనా ఉన్నాయా?
వర్స్ట్ ఎక్స్‌పీరియన్స్‌లు ఇచ్చినవి చాలా ఉన్నాయండి.
హ్మ్.
ఒక సినిమా ఫోర్త్ గ్రేడ్ అని, ఫోర్త్ డిగ్రీ అని, ఫోర్త్ డిగ్రీ అని ఒక టైటిల్ పెట్టి ముహూర్తం చేశారు.
హ్మ్. హ్మ్.
అది నేను ఇంతవరకు ఎవరికి చెప్పలే.
హ్మ్. హ్మ్.
నేను ఒక విలన్ క్యారెక్టర్. హీరో వచ్చి ఆర్‌బి చౌదరి గారి అబ్బాయి. పెద్ద అబ్బాయి. హీరోయిన్ ఇంకొక అమ్మాయి మలయాళం నుంచి వచ్చింది. నేను అక్కర్లేదు ఎందుకు హీరో హీరోయిన్ల మీద క్లాప్ కదా అంటే, లేదు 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 మీరు కూడా ఉండాలన్నారు. గడ్డంతో ఉన్న క్లాప్ పెట్టి చేశారు మొత్తం ముహూర్తం. సరే మరి ఎప్పుడు అంటే మనం ఇప్పుడు మలేషియాకి వెళ్ళిపోతున్నాం. అది చెప్తా అన్నారు ఒక వారం రోజుల ముందన్నారు. అవునా? సరే వారం రోజుల ముందు చెప్తా అన్నారు కదా! ఇంకా టైం ఉంది కదా అనుకున్నాం. ఈ ముహూర్తం అయిపోయిన 3 రోజులకి చెప్పారు, మనం రేపు బయలుదేరుతున్నాం అన్నారు. ఏది ఈరోజు ఫోన్ చేసి.
ఆ! అంత సడెన్‌గా.
ఆ! ఈరోజు చెప్పడం ఏంటి? వెళ్ళిపోవడం ఏంటి అనుకున్నాం. సరే హడావిడి హడావిడిగా ఏవో క్యాష్ కొంత ఉంటే అవి మార్చుకొని
హ్మ్.
జోబులో పెట్టుకున్నాను. అప్పుడు కార్డ్స్ ఇవన్నీ లేవు.
ఓకే.
ఈ స్వైప్ చేయడానికి ఇవన్నీ పెట్టుకున్నాను. సో, ఇక్కడి నుంచి బయలుదేరాం.
ఓకే.
అది ఎయిర్‌పోర్ట్ నుంచే కొంచెం మనకి ప్రతికూల అనుభవాలు వాళ్ళేమో లోపలికి కస్టమ్స్ వాళ్ళు పంపించట్లే.
ఆ!
కెమెరాలు అవన్నీ.
ఓకే. ఓకే. ఎక్విప్‌మెంట్ అంతా. హ్మ్.
అది మరి అది ఎక్కువ పే చేయాలి.
కష్టం గదా!
అయితే మొత్తానికి నన్ను మాట్లాడమంటారు ఆ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్. అతనికి కొత్త.
హ్మ్.
నేను వెళ్ళి మాట్లాడడం. అది ఎక్సెస్ బ్యాగేజ్ ఓ 200 కేజీలు ఎక్సెస్ బ్యాగేజ్.
ఓకే.
అంటే దాదాపు 1,60,000 కట్టాలి. ఆయన దగ్గర లేదంతా.
హ్మ్. హ్మ్.
నేను పోయి రిక్వెస్ట్ చేయడం. సార్ మీరు అడుగుతున్నారు కాబట్టి సార్ సగం పే చేయండి అన్నాడు.
హ్మ్.
సగం పే చేయండి సార్ అన్నాను.
అది కూడా గ్రేట్.
అంటే అది కూడా లేదంటాడు. సరే, మొత్తానికి ఇదంతా ఏదో జరుగుతుంది డిస్కషను. మా పాపం కస్టమ్స్ ఆఫీసర్స్ కూడా వాళ్ళు కూడా నా మొహం చూసి మీదేనండి, సరే సరే మేము మాట్లాడతాం మీరు వెళ్ళిపోండి అన్నారు. లోపలికి వెళ్ళాం.